మంచి లొకేషన్కి పోలేము.
ఏమో చెప్పలేము. ఒకటి
ఆ నెగిటివ్ థాట్స్ చేయకండి.
ఇరుక్కపోయిన సీనియర్ రోని జేసీబీ పిలిపిమంటారా? జేసీబీ వస్తే గానీ వచ్చే పరిస్థితి లేదు. ఈ సమయంలో మనము చాలా పకడ్బందీగా వ్యూహాత్మకంగా పడుతూ పడిపోతూ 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 నువ్వు నువ్వు జరుగు నువ్వు జరుగు.
ఎప్పుడైనా మనకు ఈ కాలువ ఉంది చూడు, కాలువ.
బాబాయ్ బుల్డోజర్ కావాల్సిందే, బాబాయ్ బుల్డోజర్ కావాలి.
బాబాయ్ కూడా ఇరుక్కపోయిండు.
ఇట్రా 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 ఇట్రా
రావాలా? ఆడ పడేసి చెప్పు.
చెప్పులు పైకి ఇసిరే. నేను ఎడిట్ చేయాలి మళ్ళా, నువ్వు మా ఎడిట్ చేయాలి వీడియోని బాబాయ్. ఎడిట్ చే
నా దాంట్లోకి వెళ్ళి చేస్తే చేయొచ్చు.
ఆ వీడియో నీకు పంపిస్తా. ఇది ఆ కవర్ ఇది ఇది లాగాలా
వద్దులే.
అట్లే కింద దిగండి.
కింద, ఇది కడుకొచ్చుకోపు
ఎక్కడ కింది మళ్ళీ అటు పోవాలా?
వాగులో.
ఓ మామ, చివరి నుంచి దిగు మామ, వీలైతే
ఇట్లా నేను ఈ సైడ్ నుంచి వెళ్ళొచ్చు.
ఈ సైడ్ నుంచి వెళ్ళాలా?
ఆహా, అట్లా పోవాలా?
ఓ
ఇట్లా దిగాల?
ఒకసారి పట్టుకుని నేను టాయిలెట్ వెళ్తా.
ఇక్కడ అవుతుంది అది కూడా.
బాబాయ్ గారికి బురదలో దిగబడడం వల్ల కాళ్ళన్నీ బురదమయమైనాయి.
ప్యాంట్ ప్యాంట్ పైకి అనుకో మామయ్య.
చూస్తాను ఒక
దానికోసం మళ్ళీ క్లీన్ అండ్ గ్రీన్ కోసము వెళ్తున్నాడు. బాబాయ్ కళ్ళలో ఆనందం కోసం ఇంత రిస్క్ అయినా చేయడానికి వాళ్ళ అల్లుడు సిద్ధంగా ఉన్నాడు.
అటు కాదు ఇటు. జాగ్రత్త, అక్కడ వరకు.
జాగ్రత్త నువ్వు, నాకు భయం అవుతుంది.
అక్కడ లేదు, అక్కడ పార్క్ లేదు.
కాదు వంగి కాళ్ళు కడుక్కో. రిస్క్ చేయాలి కానీ మరి ఇంత రిస్క్ చేసే ప్రయత్నం చేయొద్దు.
ధోనిగాడు ఇందులో అందులో ఆడినోడు ఆడినట్టే.
మనం చేయొచ్చు మీకు. బాబాయ్ కొంచెం ఏమైనా అదైతే మళ్ళీ ఇబ్బంది. లొకేషన్ మాత్రం అదిరిపోయింది, చాలా బ్రహ్మాండంగా ఉన్నది.
మీరు తాగి మునిగి తాగి.
నేను కూడా మళ్ళీ వర్షం లేని టైంలో విత్ ఫ్యామిలీతో రావాలి ఒకసారి. ఇది చూడండి బాబాయ్ గారు, ఏమైనా స్పీచ్ చేయదలుచుకున్నారా?
ఈ ఆనందంలో ఏం మాట్లాడాలో అర్థమైతలేదు ఫ్రెండ్స్. ఫుల్ ఎంజాయ్ అంటే ఫుల్ ఎంజాయ్. అసలు ఈ లొకేషన్ చూస్తేనే అసలు ఎప్పుడు అసలు మాకు సమీపంలో ఇంత మంచి లొకేషన్స్ ఉన్నాయని మాకే తెలియదు. ఎక్కడికో విశాఖపట్నం అరకులోయ, ఆ విశాఖపట్నము అరకులోయ ఎక్కడో దూర ప్రాంతాలలో అడవులు, కొండలు, కోనలు ఎక్కడెక్కడో ఉండే అంటారు.
క్యాబ్ పెట్టుకో.
దూరం ఐదారు వందల కిలోమీటర్లు పోతే కానీ మా మంచి లొకేషన్కి పోలేము. అలాంటిది ఒక ఇరవై కిలోమీటర్లే, ఇరవై కిలోమీటర్ల లోపలే చూడండి ఎంత లొకేషన్స్ ఎంత బాగుంది.
లాస్ట్కి నీ యూట్యూబ్ ఛానల్ పేరు చెప్పు,
At the rate of Madduri seven. నా నా వీడియో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
At the rate of Madduri seven.